ఇప్పటికీ బ్రాహ్మణులే అరవై శాతం ఎందుకు ఉన్నత న్యాయమూర్తులుగా ఉన్నారు? ఉన్నత న్యాయస్థానాల్లో అది హైకోర్టు నుండి కానీ సుప్రీంకోర్టు కానీ జిల్లా కోర్టు కానీ ఇప్పటికీ అరవై శాతం బ్రాహ్మణులు మాత్రమే ఎందుకు ఆధిపత్యం చేస్తున్నారు? రిజర్వేషన్లు మీకు ఉన్నత న్యాయస్థానాల్లో రిజర్వ్ అయి ఉన్నాయా? మీకే మీకు రిజర్వేషన్లు లేని వాళ్ళే అరవై శాతం ఇంకా అనుభవిస్తున్నారే. రిజర్వేషన్లు ఉండి మేము ఎంతమంది సుప్రీంకోర్టులో ఈ న్యాయ వ్యవస్థలో ఉన్నాం? మాకు రిజర్వేషన్లు ఉండి ఎక్కడ ఉన్నాయి? మాకు ఉన్నత న్యాయస్థానాలు లేవు, మాకు ఉన్నత ఉద్యోగాలు లేవు, రక్షణ శాఖలో లేవు, రాజ్యసభలో లేవు, ఇంకా ఎక్కడ కీలకమైన శాఖలు ఎక్కడ లేవు. కానీ అంతటా మీరున్నారు. బ్రాహ్మణులే పూర్తి స్థాయిలో మీ మీ జనాభా మూడు శాతం అయితే అరవై శాతం ఈ దేశ సంపదను అనుభవిస్తుంది మీరు కాదా? అరవై శాతం ఈ న్యాయ వ్యవస్థలో ఉన్నది మీరు కాదా? అరవై శాతం ఎగ్జిక్యూటివ్ వ్యవస్థలో ఉన్నది మీరు కాదా? ఇవాళ పాలక మొత్తం చీఫ్ సెక్రటరీ నుండి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుండి మొదలుకుంటే గ్రామ స్థాయి కార్యదర్శి వరకు మొత్తానికి మొత్తంగా ఈ పాలనా వ్యవస్థ అంతా బ్రాహ్మణులు అగ్రవర్ణాలు చెప్పు చేతుల్లో లేదా? ఈ రోజు వరకు లేదని చెప్పమనండి సుప్రీంకోర్టును. మరి గవాయ్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ కులము నుండి పుట్టిన గవాయ్ గారు ఇవాళ మాట్లాడతారు సన్నాయిల కులంతో అన్నారు. ఆయన ఏమని మాట్లాడుతున్నారు వారు? ఆనరబుల్ గౌరవనీయులు గవాయ్, జస్టిస్ గవాయ్ గారు క్రిమీ లేయర్ అనేది అనివార్యంగా పెట్టాలని చెప్తున్నారు. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఒప్పుకుందాం. మా దాంట్లో పేదలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. మేము గర్భగుడిలోకి ఇంకా అర్హత లేదు. మేము లక్షల కోట్లు సంపాదించినా సరే మేము ఈ గర్భగుడిలోకి ఒక హిందూ టెంపుల్లోకి ఎంట్రీ లేదు మాకు ఈ రోజు వరకు కూడా. అది మా రామ్నాథ్ కోవింద్ విషయంలో జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఇప్పటికీ జరుగుతున్నది. అదే పూరి జగన్నాథ్ టెంపుల్లో ఏ గాంధీ అయితే మాంజీనో గాంధీనో ముఖ్యమంత్రిగా దళితులు ఉన్నప్పుడు పూరి జగన్నాథ్ టెంపుల్కి ఎంట్రీ లేదు. నిన్నగాక మొన్న మా ద్రౌపది ముర్ము గారు కనీసం రాష్ట్ర ఒక పార్లమెంటుకే ఒక మొత్తం పార్లమెంటుకి హెడ్, కానీ పార్లమెంట్ భవనాన్ని ఆమె ఆవిష్కరించే నైతి ఆమెకు అర్హత లేకుండా పోయింది. మా రామ్నాథ్ కోవింద్ రామాలయ నిర్మాణం దళితుడై ఉండి ఒక రామాలయం శంకుస్థాపనకు కానీ అర్హుడు కాకుండా పోయాడు. నిన్నగాక మొన్న తెలంగాణలో రేవంత్ రెడ్డి అది యాదగిరి గుట్టలో పైన కూర్చుంటే మా భట్టి విక్రమార్క నేల మీద కూర్చున్నాడు. అలాగే నేను ఒక నెల రెండు నెలల క్రితము నాకు నా చిన్న డబుల్ బెడ్రూమ్ ఆఫీస్ సరిపోతలేదు అని చెప్పేసి నేను ఒక ఇల్లు కిరాయి తీసుకోవాలని టూలెట్ బోర్డు ఒక రెడ్డి అనేది ఉంటే అక్కడ పోయి నేను అడిగితే మాదిగోళ్ళకి ఇయ్యమని చెప్పేశాడు.
ఒక ఉన్నత ఉద్యోగి, ఒక డీన్ హైయెస్ట్ పొజిషన్లో, హైయెస్ట్ పొజిషన్ నూట ఏడు సంవత్సరాల చరిత్రలో నేను నా వయసులో ఏ ఆ బ్రాహ్మణుడు కూడా డీన్ కాలేదు. నా బ్రాహ్మణుడు కూడా అగ్రవర్ణాలు ఎవరు కూడా డీన్ కాలేదు నా వయసులో. అంబేద్కర్ చదువుకున్న కొలంబియా విశ్వవిద్యాలయంలో, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో, ఆక్స్ఫర్డ్లో, హార్వర్డ్లో పరిశోధన పత్రాలు సమర్పించిన వాడిని అతి చిన్న వయసులో. ప్రపంచ ఉన్నత ఉన్నత విశ్వవిద్యాలయాల్లో బోధన చేసిన వాడిని, పరిశోధన పత్రాలు సమర్పించిన వాడిని. నాకు ఒక ఇల్లు కిరాయించే అర్హత ఈ దేశంలో లేదు. మరి నన్ను క్రిమిలేయర్ నుండి ఎక్స్క్లూడ్ చేద్దామా నాలాంటి వాళ్ళను? ఈ సామాజిక అంటరానితనాన్ని, ఈ అంటరానితనం రూపుమాపనంత కాలం రాజ్యాంగ నిర్మాణ సభ ఒప్పుకోలేదు క్రిమిలేయర్ ఇయ్యడానికి, ఇది వర్తించడానికి.
సార్, ఐజీ ఆఫీస్కి ఫోన్ చేసి, ఈ కారు బయట పార్కింగ్లో number three two four nine.